హన్మకొండ జిల్లా నడికుడ మండలంలోని చర్లపల్లి ప్రాథమిక పాఠశాలను ఈరోజు ములుగు జిల్లా వెంకటాపురం మండలం నారాయణపుర గ్రామంలోని పిఎంసి ప్రాథమికోన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు సందర్శించారు. ఈ సందర్భంగా చర్లపల్లి ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు అచ్చా సుదర్శన్ మాట్లాడుతూ, ట్విస్కూల్స్ అంటే వివిధ సామాజిక ఆర్థిక నేపథ్యాల నుండి వచ్చిన పాఠశాలల మధ్య భాగస్వామ్యం. ఈ భాగస్వామ్యం ద్వారా పాఠశాలల మధ్య ఉత్తమ అభ్యాసాలు, వనరులను పంచుకునే వాతావరణం సృష్టించుకోవడం దీని లక్ష్యమని పేర్కొన్నారు.
ఆ ప్లే ఆ బోర్డును ఇటు తిప్పు ఒకసారి. ఒక్క నిమిషం సార్, మీ స్టాఫ్ రమ్మంటాను. Madam madam sir, head master sir, head master sir. ఉపయోగాలు ఉన్నాయి. ఆకుకూరల్లో మరి మునగాకు చాలా ఇంపార్టెంట్. మునగాకు మేము వారానికి రెండు మూడు సార్లు అయినా మా మధ్యాహ్న భోజనంలో వండుకొని తింటాం. మీరు కూడా ఇంటికాడ తినండి, చాలా మంచిది మునగాకు. ఓకేనా?
పైన చూసిల్లారా? అదేంటిది అది?
ఒకసారి లేండి,
నీ పేరు ఏం పేరు? లడ్డు. నీ పేరు ఏం పేరు? లడ్డా?
చెప్పు, నీ పేరు చెప్పు, నీ పేరు.
ప్యాంటు White white.
వైట్. నీ పేరు సంజయ్. ఏ లే సాయి, లే సాయి, లే నాని దా, సాయి దా, నిలబడు. అక్కడ పిల్లలకి అవన్నీ చూపించాలి. దా సాయి, అమ్ములు దా పాప.
సెకండ్ క్లాస్ ముందుకు రండి.
బాగుంటాయి.
ఇవి కనిపిస్తున్నాయా మీకు? చూసారా ఇవి? వీటితో తయారు చేశారా వీటిని? అట్లా ఎట్లా తయారు చేసి చూడండి, చేయొచ్చు కదా.
పోయినాక మీరు కూడా తయారు చేయాలి, ఓకేనా? చూడండి.
లో కాస్ట్ అంటే కాస్ట్ లేదు దానికి, కాస్ట్ లెస్ గా తయారు చేసిన.
ఇగో ఇది ఏంటిది నాన్న? ఇది ఇది చూడండి, గిటార్ బాగుందా? మీరు కూడా తయారు చేయొచ్చు అట్టాలు తీసుకొని. వర్కింగ్ కాదు.
జార్, అది జార్.
ఇగో ఇది జారు, ఇది మిక్సీ, ఇగో నంబర్లు వస్తుందంటే స్పీడ్ హై ఉంటది కదా అది. ఇగో తిప్పుడు. ఏంటి మిక్సీ, పేదవాని మిక్సీ.
Sir fourth class seventeen members కు గురుకుల సీట్ వచ్చింది నాకు.
ఓ నైస్.
స్కూల్ బ్యాంక్ ఆఫ్ చెర్లపల్లి అంటే మా స్కూల్ పిల్లలు ఇక్కడ బ్యాంకు ఏర్పాటు చేసి, అంటే డబ్బులు వాళ్ళు తీసుకొచ్చుకుంటారు కదా, ఆ డబ్బులను వాళ్ళు ఇక్కడ డిపాజిట్ చేస్తారు, దాచుకుంటారు. వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు పెన్ను, పెన్సిల్, నోట్బుక్ అవసరం ఉన్నప్పుడు మళ్ళీ విత్డ్రా చేసుకుంటారు.
బ్యాంక్ ఎంప్లాయీస్ని అడిగి రా- నింపవలసి వస్తుంది. కానీ ఇప్పుడే ఈ స్థాయిలోనే మీకు ఏం తెలుస్తుంది? ఇక్కడ వోచర్ ఏంటి, ఎట్లా రాయాలి, ఎట్లా విత్డ్రాల్ చేసుకోవాలి, ఎట్లా డిపాజిట్ చేయాలి, ఇవన్నీ కూడా ఇక్కడ తెలుస్తుంటాయి. సార్ వోచర్లు ప్రి ప్రిపేర్ చేసాం అంటే డిపాజిట్ చేసినప్పుడు ఏం చేయాలి, ఒక వోచర్ ఉంటుంది, ఆ డిపాజిట్ చేసాం వాళ్ళకి ఇచ్చేస్తాం.
నేను చూపిస్తాను.
నెక్స్ట్ బిగ్ నెంబర్ నుంచి స్మాల్ నెంబర్కి వచ్చింది. బిగ్ నెంబర్ సిక్స్ ఇక్కడ కింద కనిపిస్తున్నాయా మీకు? Six five four three two one, big to small. అంటే బయట వచ్చినప్పుడు కానీ, భోజనం చేసేటప్పుడు కానీ, ఎటైనా వెళ్ళేటప్పుడు కానీ ఇట్లా వచ్చి చూసేస్తే ఇది వెంటనే తెలిసిపోతుంది, గుర్తుండిపోతుంది అన్నట్టు. ఇలాంటివి బాగుంది కదా, సూపర్.
ఒకటి
బాగుంది, పెద్దగా ఉంది రూమ్. రండి, అందరూ రండి. Good morning children, how are you? We are fine అన్న, thank you. మేము ఎక్కడి నుంచి వచ్చామో తెలుసా మరి మీకు? లోపల ఏ మండలంలో ఉంటుంది? వెంకటాపూర్ మండలంలో ఉంటుంది. ఓకే, మీ స్కూల్ బాగుంది, మీరు బాగుండాలని చెప్పేసి మేము మా విద్యార్థులకు చూపించుకోదామని వచ్చాము. టీచర్స్ స్టూడెంట్స్ తీసుకొచ్చాము. మిమ్మల్ని అందరినీ చూపించాలి.
లాస్ట్లో ఉండే అన్నీ చెప్పేసి చిన్న పిల్లల కోసం.
బాగుంది కదా?
సరే రాని.
గట్టిగా.
Four, five, six, seven, eight, nine, ten.
Shriman.
రాజుకి ఐదుగురు కొడుకులు. ఐదుగురు కొడుకులు ఒకరోజు వేటకి వెళ్ళాడు. అయితే వేటకి వెళ్ళాక చేపలు పట్టారు. చేపలు పట్టాక ఎండకి ఎండ పెట్టారు. ఒక చేప ఎండలేదు. అయితే ఒక రాజు వచ్చి, చేప చేప నువ్వు ఎందుకు ఎండలేదు అంటే, చా నా చేప గడ్డిపోపు అడ్డం వచ్చింది అని అంటే, గడ్డి దగ్గర గడ్డిపోపు గడ్డిపోపు ఆవుకు ఎందుకు గడ్డ, చేపకి ఎందుకు అడ్డం వచ్చావంటే, ఆవు మేయలేదు.